మిధున రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తక్కువ. ప్రత్యేకించి శుక్రుడు ఈ రాశి వారికి రెండవ స్థానంలో ఉండి యోగిస్తూ ఉన్నటువంటి గ్రహం, తదుపరి తృతీయ స్థానమందు రవి యోగిస్తూ ఉన్నటువంటి గ్రహం, ఆ తర్వాత చంద్రుడి యొక్క బలం. అలాగే గ్రహణానంతర ఫలితాన్ని గనక మనం పరిశీలన చేసుకున్నా కూడా ఈ రాశి వారికి అంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు గ్రహణం వల్ల కలగడం లేదు. కాబట్టి మధ్యస్థంగా ఈ వారం కూడా గత వారం మాదిరిగానే ముందుకు సాగుతూ ఉంటుంది. రవి బలం ఉన్నంత వరకు అటు రవి ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి ఆయన తృతీయ స్థానమందు అర్ధసిద్ధి సదారోగ్య అన్నారు. అంటే అటు ఆర్థికాభివృద్ధికి దోహదపడుతూ ఉంటారు. అది ఉపచయ స్థానం, ఆయన స్వక్షేత్రంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఆర్థిక ఉన్నతికి దోహదపడుతూ ఉంటారు. అలాగే ఇటు స్వలాభము, అటు ఇతరులకి కూడా పరోపకారాన్ని కూడా ఆయన ఉపయోగపడుతూ ఉంటారు. అంటే ఏదైనా ఒక పని చేశారనుకోండి, దానిలో ఇద్దరికి మ్యూచువల్ బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళు లాభపడుతూ ఉంటారు, మీకు కూడా లాభం వస్తూ ఉంటుంది. ఆ రకమైనటువంటి వ్యవహారాలకి ఎక్కువగా రవి కారణమవుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఏదైనా ఒక కష్టసాధ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ధైర్యాన్ని ప్రదర్శించేలా చేస్తారు. మీ మీద మీకు విశ్వాసాన్ని ఉండేలా చేస్తారు. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటివి పెరిగేటువంటి విధంగా రవి దోహదపడుతూ ఉంటారు. ఇక శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతుల్లో గత వారంలో కూడా మనం చెప్పుకున్నాం, కష్టపడేటువంటి విషయాల నుండి మిమ్మల్ని ఆయన బయటపడేస్తూ ఉంటారు. ఎక్కువ కష్టపడవలసినటువంటి చోట అంత కష్టపడక్కర్ లేకుండా ఎవరైనా వచ్చి మనకి సహాయాన్ని అందిస్తూ ఉండేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా మనకి కనబడుతూ ఉంటాయి. ప్రత్యేకించి జన్మగురుడు కానీ, లేదా గ్రహణ సమయంలో ఉన్నటువంటి గ్రహగతులు, లేదా దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు, మనం గత వారం కూడా చెప్పుకున్నాం, మీ యొక్క పేషెన్స్ ని టెస్ట్ చేస్తూ ఉంటాయి. మీలో ఉండేటువంటి సహనాన్ని, మీలో ఉండేటువంటి శక్తిని పరీక్ష చేస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. ఎక్కడికక్కడ మీకు తెలివిగా అవకాశాలను పట్టుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. కానీ ఆగి ఏదైనా మనం దీనికి ఎదురు తిరుగుదాం, లేదా దీన్ని మనం ఏదైనా ఇంకోలా ప్రయత్నం చేద్దాం అనేటువంటి పరిస్థితులకి వెళితే మాత్రం ఇబ్బంది పడతాం. ఎప్పుడు ఎలా వెళుతోందో అలాగే వెళ్ళిపోనివ్వాలి జీవితం. ప్రయోగాలు చేయడానికి కానీ, రిస్క్ తీసుకోవడానికి కానీ ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి సహకరించదు. ఇది ప్రధానంగా మిధున రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంతకాలం ఇలా చేస్తున్నాం, ఇక మీదట మనం ఎలా చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన వస్తే దాన్ని అక్కడితోనే వదిలిపెట్టేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎంత మాత్రమూ కూడా దానికి అనుకూలించేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి మిధున రాశి వారికి ఈ వారం పరిస్థితులు పర్వాలేదు. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలని కాంక్షించేటువంటి వారు మాత్రం ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము తెలుపు.